ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. ఆ చాలండి. రెండవది తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మనలను నియమించెను. కాలపు నియమించెను.
చాలండి. దేవుని ఘననామానికి స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండు వాక్యాలు మన ఎదుట ఆత్మదేవుడు ఉంచి ఉంటూ ఉన్నాడు. ఏడేండ్ల శ్రమల కాలంలో జరిగే సంఘటనలను గూర్చి పరిశుద్ధులందరూ కూడా, అంటే సార్వత్రిక సంఘం తప్పకుండా అందులో ప్రవేశిస్తుంది అని, అందులో పొట్టేంటో గట్టి ధాన్యం ఏంటో ఆ కాలంలో దేవుడు తేలుస్తాడని ఆయన అంటున్నాడు. చేట నా చేతిలో ఉంది, నేను ధాన్యాన్ని దూర్పారబట్టబోతున్నాను, కాబట్టి అందులో గట్టి ధాన్యాన్ని పరలోకమని నా కొట్టులో చేరుస్తాను, పొట్టును ఆరని అగ్నితో నేను కాల్చివేస్తాను అగ్నిగంధకాలతో మండే గుండంలో అని మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో ప్రభువారు ముందుగానే తెలియజేశారు. కాబట్టి కొంచెమే మన ఎదుట సమయం ఉంచబడింది, ఇరవై మూడు నిమిషాలైంది. కాబట్టి కొద్ది నిమిషాలు అందరము కూడా ఏ ఒక్కరూ అనాలోచనగా ఉండకుండా ప్రార్థనా పూర్వకంగా ఉండాలని ప్రభు పేరిట మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు. కాబట్టి ప్రభు త్వరగా వస్తున్నాడు. ప్రభు వచ్చినప్పుడు పరిశుద్ధులందరినీ కొనిపోయేది ఎప్పుడు అంటే, నాకు నాకు బైబిల్ జ్ఞానం ఉన్నంత వరకు, మరి ఏడేండ్ల శ్రమల కాలంలో మొదటి మూడున్నర సంవత్సరాలు తదనంతరం పరిశుద్ధులు పరలోకాన్ని కొనిపోబడతారు అని నేను నా మట్టుకు నేను తలస్తూ ఉన్నాను. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నింటిలో ఏడేండ్ల శ్రమల కాలానికి ముందే పరిశుద్ధులు పరలోకానికి కొనిపోబడతారు అని నూటికి తొంభై ఎనిమిది శాతం మంది క్రైస్తవ్యం నమ్ముతుంది. దానికి కారణం కూడా లేకపోలేదు. నూటికి తొంభై ఎనిమిది శాతం మంది నమ్ముతున్నారు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. మంచి వింటే మంచి నమ్మకం, చెడు వింటే చెడు నమ్మకం. కాబట్టి మనము ఏది వింటున్నామో మీరే జాగ్రత్తగా చూసుకోమని యేసు ప్రభు వారు సువార్తలో ఎక్కడో ఒక చోట ఆయన పలికాడు. మీరు ఏమి వింటున్నారో మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. కాబట్టి చాలా మంది ఈ ఉదయకాలం అంటే అర్ధరాత్రి మొదలుకొని మరలా తెల్లవారి సరికి తెల్లవారి అర్ధరాత్రి వరకు ఈ ఇరవై నాలుగు గంటల్లో ప్రపంచమంతా కూడా ఉన్నటువంటి ప్రజానీకంలో దాదాపు నాలుగు వందల యాభై కోట్ల మంది క్రైస్తవ ప్రజలు దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. కానీ వీరందరికీ కలిగే నమ్మకం తొంభై ఎనిమిది శాతం మంది వీళ్లలో శ్రమలకు ముందే శ్రమ కాలానికి ముందే, ఏడేండ్ల శ్రమల కాలానికి ముందే పరిశుద్ధులు అనబడేవారు పరలోకానికి కొనిపోబడతారు అని ఖచ్చితంగా నమ్ముతున్నారు. కారణం ఏంటి అంటే వాళ్ళు వింటున్నారు ఏ బోధలైతే చేస్తున్నారో. కాబట్టి కొన్ని లేఖనాలు కూడా బైబిల్ గ్రంథంలో కోట్ చేసి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళలో నమ్మకం కలుగుతుంది. ఉదాహరణకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు వచనమా అనుకుంటాను, లేదా పన్నెండో వచనమో, అపవాది యేసు ప్రభుని ఎత్తైన కొండ మీదకు తీసుకుని వెళ్ళి వాడు ఏ రిఫరెన్స్ కోట్ చేశాడు? దేవదూతలు నీ పాదాలకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటారు, కాబట్టి ఇక్కడ నుండి దుముకు అన్నాడు. అంటే వాడు కూడా ఏం చేశాడు చెప్పండి? రిఫరెన్స్ నే కోట్ చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆ రిఫరెన్స్ నే యేసు ప్రభువు చూపించి ఏమని చెప్పాడు? నీ పాదాలకు రాయి తగలకుండా నిన్ను దేవదూతలు ఎత్తి పట్టుకుంటారయ్యా తమ చేతులతో, కాబట్టి దూకు, ఉంది కదా నిన్ను కాపాడతారని అని వాడు ఆ రిఫరెన్స్ కోట్ చేసినప్పుడు యేసు ప్రభు ఆ రిఫరెన్స్ ని బట్టి విశ్వాసం ఉంచలేదు. కాబట్టి ఒకవేళ దూకినట్లయితే ఏమయ్యేది? ప్రాణం పోగొట్టుకునేవాడు. ఇది ఎత్తైన కొండ అని మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లో లేఖనాలు ఇటువంటివి దుష్టుడైనటువంటి అపవాది దైవ సేవకుల్లో పెట్టి వాళ్లను సంఘాలను త్రోవ తప్పిస్తూ ఉన్నారు. బహుశా నేను చెప్పేది కరెక్ట్ కాకపోవచ్చు, నా మట్టుకు నేను నమ్ముతుంది మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి కాబట్టి ఈ ఏడేళ్ల శ్రమల కాలానికి ముందే పరిశుద్ధులు పరలోకానికి కొనిపోబడతారు అనటానికి కారణం ఏంటి అంటే, ఇప్పటి వరకు మనము ప్రారంభంలో రెండు రెఫరెన్స్లు చదువుకున్నాం. ఈ రెఫరెన్స్లు కోట్ చేస్తున్నారు కాబట్టి అవి చూపిస్తున్నారు సంఘాల్లో ప్రజలకి, కాబట్టి వాటిని నమ్ముతున్నారు. బైబిల్లో ఏముందంటే, ప్రకటించని వారు వెళ్ళని ఎడల వారు ఎట్లు నమ్ముదురు అని రోమాపత్రిక పదవ అధ్యాయంలో మనకు రాయబడి ఉంది కదండి. ప్రకటించని వారు వెళ్ళని ఎడల లేక పంపబడని ఎడల వారు ఎట్లు ప్రకటింతురు? ప్రకటించే వాళ్ళు పంపబడితే వాడు ప్రకటిస్తూ ఉండగా వినేవాళ్ళు విశ్వాసం ఉంచుతారు అని ఉంది అక్కడ మాట. కాబట్టి ఏది పడితే అది ప్రకటించినప్పుడు దాని గురించి భయంకరమైనటువంటి అంచెదినాలు దుష్టుడైన అపవాది ఒక్కొక్క విశ్వాసిని, ఎందుకంటే ఒక్కొక్క విశ్వాసి పట్ల ఇప్పుడు నాలుగు వందల యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు అని మనం చదువుకున్నాం. నేను అనుకుంటాను బహుశా అంతమంది చీకటి శక్తులు లేకపోవచ్చేమో కదండి. కోట్ల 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 మంది పరలోకంలో దేవుడు తన సైన్యాన్ని అంటే దేవదూతల్ని సృష్టించాడు. పడిపోయిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. వీళ్ళు పడిపోగా ఇంకా కోట్ల మంది మరి ఇక దేవదూతలు పరలోకంలో ఉన్నారని ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం మనకు తెలియజేస్తా ఉంది కదండి. లెక్కింప శక్యము కానిటువంటి దేవదూతలు అక్కడ కోట్ల మంది సమూహం దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అని ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో. వాళ్ళు మిగలంగా పడిపోయినటువంటి వారు లూసిఫర్ తో పాటు పడిపోయినటువంటి అంధకార శక్తులు బహుశా నాలుగు వందల యాభై కోట్ల మంది ఉండి ఉండకపోవచ్చేమో దేవదూతలు. దయ్యాలుగా, సాతానులుగా, ప్రధానులుగా, అధికారులుగా, అంధకార శక్తులుగా, వాయుమండల అధిపతిగా రకరకాలుగా వీళ్ళందరూ పడిపోయారు. ఇప్పుడు నాలుగు వందల యాభై కోట్ల మందిని విశ్వాసుల్ని ఒక్కొక్కరిని నరకానికి ప్రభు తట్టు నుండి నరకం వైపు మళ్లించి వాళ్ళని అటు నడిపించాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ సమూహం చాలకపోవచ్చేమో. అందుకని సాధ్యమైనంత వరకు వాడు ఏం చేస్తున్నాడంటే విశ్వాసులను వదిలిపెడుతున్నాడు. దైవ సేవకులు ఒకరిని పట్టుకుంటే సంఘమంతా కూడా ఒక బోధ ద్వారా బైబిల్లో ఏమని వ్రాయబడి ఉంది అంటే పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయో పాడు చేస్తుంది, పులియ చేస్తుంది అని వ్రాయబడి ఉంది కదండి. కదా, పులిసిన పిండి కొంచెమైనను, చదవండి ఆ మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, బహుశా ఆరో వచనమా ఏడో వచనం, ఆరో వచనం నుండి చదవండి. కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం నుండి, ఆరో వచనం నుండి,
పిండి కొంచెమైనను
పులిసిన పిండి కొంచెమైనను చిన్న బోధ చాలు కదండి. చిన్న బోధ మనల్ని అపవిత్రపరిచి సత్యంలో నుండి మళ్లించి అగ్ని గంధకాలతో మండే గుండానికి తీసుకుని వెళ్ళటానికి కడవరి కాలంలో ఉంటూ ఉన్నాం. అందుకే యేసు ప్రభు సువార్తలు ఎక్కడో ఒక మాట చెప్పాడు, మీరు ఏమి వింటున్నారో దాని విషయంలో మిమ్మల్ని మీరే జాగ్రత్త పరచుకోమని చెప్పి తెలియజేశాడు. కాబట్టి నిశ్చయముగా దేవుని జనాంగమా, మనం చదువుకున్నటువంటి ప్రారంభంలో రెండు వచనాలు ఒకవేళ మీరు కూడా చూపించి నన్ను ప్రశ్నించవచ్చు, ఏమండి పాస్టర్ గారండి, ఇదిగో ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంది. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం కదా. ఈ రెండు వాక్యాలు మనకేమని తెలియజేస్తుంది అంటే, నేను మిమ్మల్ని శోధన కాలమందు కాపాడుతానని థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మనము రక్షించబట్టుకే కానీ మనం నాశనం చేయడానికి కాదు దేవుడు మనల్ని రక్షించుకుంది అని మీరు కూడా నన్ను క్వశ్చన్ చేయవచ్చు, ఇదే రెఫరెన్స్ మనకు చూపించి. కాబట్టి మనకు ముందు ముందు ఈ వాక్యాలు మనకు ఏ సందర్భంలో అక్కడ వ్రాయబడి ఉంది, ఏ విధంగా ఆయన మనల్ని కాపాడతానన్నాడో రాబోయే దినాల్లో మనము ధ్యానించబోతూ ఉన్నాం. అందరూ కూడా ప్రార్థనా పూర్వకంగా ఉండాలని రావాలని ప్రభు పేరు కోరుతూ ఉన్నా. ఏమండి, నేను ఒక ప్రశ్న వేయదలుచుకున్నా మిమ్మల్ని, నాకు ఒక రిఫరెన్స్ చూపించండి. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు కానీ, ఇరవై ఒక్క పత్రికల్లో అపోస్తులు కానీ, ఎక్కడైనా కానీ యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావు అని ఎక్కడైనా ఈ ఇరవై ఐదు పుస్తకాల్లో రాయబడి ఉన్నాయి అంటారా? కదా కదండి. ఇరవై ఒక్క, ఎందుకంటే మొత్తం క్రొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు, ఇరవై ఏడు పుస్తకాలలో అపోస్తుల కార్యం రివర్ లాంటిది, ఈ సువార్తల్ని పత్రికల్ని కలపటానికి ఒక ఓవర్ బ్రిడ్జ్ లాంటిది అది. కాబట్టి ఒకవేళ దాన్ని కూడా కలుపుకుందాం, అది పత్రిక కిందకి రాదు కాబట్టి నాలుగు సువార్తలు, ఇరవై ఒక్క పత్రికలు, మొత్తం ఇరవై ఐదు ప్లస్ ఈ యొక్క అపోస్తుల కార్యం, మొత్తం ఇరవై ఆరు పుస్తకాలలో ఎక్కడైనా కానీ యేసు ప్రభు కానీ లేక దైవజనులైనటువంటి అపోస్తులు కానీ క్రైస్తవుడైనటువంటి వాడికి యేసు ప్రభు నమ్ముకుంటే ఎక్కడా కూడా శ్రమలు రావు అని ఒక్క రిఫరెన్స్ అయినా నాకు చూపించండి. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో యేసు ప్రభు ఏమన్నాడంటే త్వరగా చదవండి. యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడు వచనంలో, యోహాను సువార్త పదహారు అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఏమని ఆయన తెలియజేశాడు అంటే, ఆయన అంటున్నాడు, నా యందు మీకు సమాధానం కలుగునుగా కానీ చెప్తూనే ఆయన ఏమంటున్నాడు?
నా యొద్ద మీకు లోకంలో మీకు శ్రమ కలుగును.
లోకంలో మీకేమొస్తాయి?
శ్రమ కలుగును.
యేసు ప్రభు నమ్ముకుంటే ఏమొస్తాయి చెప్పండి?
శ్రమ
యేసు ప్రభు నమ్ముకుంటే ఏమొస్తాయి? డబ్బులు వస్తాయనుందా? వెండి బంగారాలు వస్తాయనుందా? లేకుంటే పదిళ్ళు ఇరవై కార్లు వస్తాయనుందా? ఏముంది? యేసు ప్రభు అంటున్నాడు. ఇది ఏ అపోస్తులో లేకుంటే ఏ శిష్యులో లేకుంటే ఇతరత్ర ఏ దైవజనులో చెప్తే సరే పోనీలే అనుకోవచ్చు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? స్వయానా యేసు ప్రభులు వారే మాట్లాడుతున్నారు. ఏమని? నన్ను నమ్ముకుంటే లోకంలో మీకేమొస్తాయి? శ్రమలు వస్తాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు కదండి. ఎంత చక్కని మాట. మనకి వాక్యం సరిపోదా? యేసు ప్రభు చెప్పిన మాట సరిపోదా? యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావని పరిశుద్ధ గ్రంథం అంతటా ఏ మూలన చూసినా కానీ ఎక్కడా కూడా మనకు వ్రాయబడలేదు. యేసు ప్రభు నమ్ముకుంటే మనకేమొస్తుంది? శ్రమలు వస్తాయి, అవమానాలు వస్తాయి, బాధలు కలుగుతాయి, నిందలు వస్తాయి, చివరికి ప్రాణాపాయం కలుగుతుంది, ప్రాణమే పోతుంది అని బైబిల్ గ్రంథం మనం తెలియజేస్తుంది. ఒకసారి యేసు ప్రభు పౌలపోస్తుడైన దైవజనుడైనటువంటి పౌలపోస్తుడు గత వారం మనం ధ్యానించాం కదా, ఆయన గూర్చి బైబిల్లో వ్రాయబడి ఉంది. యేసు ప్రభుని నమ్ముకోక ముందు క్రైస్తవుడు అనబడేవాడిని ఈడ్చుకెళ్లి చెరసాలలో వేసి హంటర్ పెట్టి భయంకరమైన చిత్రహింసలో చేస్తూ ఉండేవాడు. అనేకుల్ని ప్రాణాలు కూడా తీసినటువంటి వాడు. అటువంటి వాడు దమస్కు గవిని దగ్గర ఆ గేటు దగ్గర ఆయన ప్రభు యొక్క దర్శనం కలిగి ప్రభు చేత పట్టబడి ఆయన నాట నుండి భయంకరమైనటువంటి శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నమ్ముకున్నందుకు, యేసు ప్రభు యొక్క బోధలు చేస్తున్నందుకు, యేసు ప్రభు యొక్క కార్యాలు చేస్తున్నందుకు ఒకానొక సందర్భంలో ఆయన ఏం చేశారు అంటే పట్టణము వెలుపటికి ఇచ్చారు. అక్కడ రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొట్టి వాడు చచ్చాడు అని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన స్పృహలోకి వచ్చాడు. స్పృహలోకి వచ్చి మరలా తిరిగి ఈకొనియా, లుస్త్ర ఆ ప్రాంతం కూడా ప్రయాణం చేసుకుంటూ ఒకానొక స్థలంలోకి వెళ్ళి అక్కడ సంఘ ప్రజలతో, సంఘ బిడ్డలతో, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి ఆ సంఘస్థులతో ఆయన ఏ మాటని పలుకుతున్నాడు చదవండి. ఆయన ఏమని అంటున్నాడంటే అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యములో మనము చదువుకుంటే, అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం త్వరగా అండి. అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మనము చదువుకుంటే, ఆ శిష్యులను శిష్యుల మనస్సులను దృఢపరిచి, ఎందుకని శిష్యుల మనస్సులను దృఢపరిచాడు?
దృఢపరిచి విశ్వాసం
ఈ దైవజనుడికే ఇన్ని కష్టాలు వచ్చాయి, ఈ దైవజనుడికే ఇన్ని బాధలు వచ్చాయి, ఈ దైవ సేవకుడికే ఇన్ని భయంకరమైనటువంటి రాళ్లతో చిత్రహింసలు చేశారు, రక్తం ఏరులై ప్రవహించింది, శరీరం అంతా కూడా గాయపరచబడింది, ఈయనకే ప్రాణాపాయం కలిగింది, ఇంకా మాకేం భద్రత ఉంటుంది యేసు ప్రభు నమ్ముకున్నందుకు అని చెప్పేసి వాళ్ళు మనస్సులో కలత చెందారు. ఆ సంఘస్థులు, సంఘ బిడ్డలు మనసులో కొంచెం సందేహంతో వాళ్ళు అటు ఇటు విశ్వాసమందు కదిల్చబడుతూ ఉంటూ ఉండగా ఈ సత్యాన్ని దైవజనుడైనటువంటి పౌలు గారు ఎరిగి ఉండి ఏం చేస్తా ఉన్నాడు చెప్పండి? ఆ సంఘస్థుల దగ్గరికి వెళ్ళి ఏమంటున్నాడంటే ఆ సంఘ బిడ్డల యొక్క మనసులను దృఢపరిచి ఏమంటున్నాడు చదవండి.
విశ్వాసమందు మీరు కలత చెందొద్దు, విశ్వాసమందు మీరు చెదిరిపోవద్దు, విశ్వాసమందు మీరు అస్థిరులుగా ఉండవద్దు. మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మనకు దేవుని రాజ్యాన్ని ఇస్తానని, మనకు పరలోక రాజ్యాన్ని ఇస్తానని, మనకు మహిమ మహిమనిస్తానని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు అక్కడికి మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి మనము అక్కడికి చేరాలంటే మనకు మధ్యలో ఏముంటాయి? ఐగుప్తు నుండి విడిపించిన దేవుడు మధ్యలో ఏముంటుంది? అరణ్యం ఉంటుంది కదండి. మోషే ఏం చెప్పాడు చెప్పండి? మోషే ఏమని ఏమని పలికాడు అక్కడ ఐగుప్తులో? ఐగుప్తులో మోషే ఇశ్రాయేలు ప్రజలతో, అబ్రహాం సంతతి అయినటువంటి ఇస్సాకు యాకోబుల సంతతి అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలతో, ఎలారా ఇదిగో మీ బానిసత్వంలో మీరు మునిగిపోతున్నారు, మీరు మరి ఇక్కడ మూలుగులు పెట్టి చాకరి మీకుంది, ఇంత భయంకరమైనటువంటి స్థితి నుండి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు, మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇవ్వబోతున్నాడు. కట్టని ఇల్లు నాటని చెట్లు కదండి, కట్టని ఇల్లు నాటని చెట్లు. నిశ్చయముగా కరువు అనుకునే దేశం. వెండి ఇత్తడి రాగి ఇనుము మీరు త్రవి తీయవచ్చు, ఎందుకంటే అది లోయలు కలిగినటువంటి ప్రాంతము, అది మెట్ట భూమి కాదు, అది ఆ చెప్పండి ఎప్పుడు నీరు పారే దేశం. కాబట్టి అక్కడ మీకు ధాన్యం ఎప్పుడూ పండుతుంది, యవలు గోధుమలు అంజీరాలు అన్ని పండుతూ ఉంటాయి. కరువు అనుకునే దేశం. అటువంటి పాలు తేనెలో ప్రవహించే దేశాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు కాబట్టి అని అక్కడ ఏం చెప్పాడు? ఆ మాటలు పలికారు. వాళ్ళు ఏమనుకున్నారు? నిజమే కాబోలు అని చాలా సంతోషించి ఇక్కడ నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇవ్వబోతున్నా దేవుణ్ణి ఉన్న చోటనే నిలబడి దేవుణ్ణి స్తుతించారు. కానీ ఎప్పుడైతే గొర్రె పిల్ల రక్తం క్రింద నుండి వాళ్ళు విమోచించబడి బయటకు వచ్చారో ఇక అడ్డంకులు మొదలయ్యాయి. ఏం మొదలైంది చెప్పండి? ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది కదండి. వెనక నుండి చూడబోతేనేమో ముందుకు దాటి వెళ్ళాలంటే ఎర్ర సముద్రం, ధైర్యం చేయలేకపోయారు, మునిగి చనిపోతామని. వెనక నుండి చూడబోతే ఫరో సైన్యం కదా. అక్కడి నుండి రక్షించిన దేవుడు చేదైనటువంటి అనుభవంలోని కింద నడిపించాడు. ఏంటి చేదైన అనుభవం? సముద్రం నిండా నీళ్లే, కానీ సముద్రం ప్రాయలుగా చేసి ఆరు నెలలు కూడా నడిపించే దేవుడు చివరికి సముద్రం నుండి బయటికి రాగానే ఆయన వారికి త్రాగటానికి నీళ్లు లేకపోయింది. మారా అనే స్థలానికి వచ్చేశారు. చేదైనటువంటి అనుభవంలో గుండా వాడు ప్రయాణం చేయడానికి దేవుడు అనుమతించాడు. అక్కడ సరుగుళ్ళు మొదలయ్యాయి. దేవుడు వాళ్ళని పరీక్షించడానికి అటువంటి సన్నివేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు అందుట్లో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నమ్ముకుంటే ఈనాడు చాలా మంది బోధనలు చేస్తున్నారు, మీకు డబ్బులు వచ్చేస్తాయి, మీరు ధనవంతులు అయిపోతారు, మీకు అనేకమైన గృహాలు వస్తాయి, మీ జీవితం అంతా సుఖవంతంగా ఉంటుంది అని బోధిస్తా ఉన్నారు. కానీ ఈనాడు దైవ సేవకులు ఎంత మంది అండి, ఎన్ని కుటుంబాలు యేసు ప్రభు నమ్ముకున్నటువంటి దేవుని బిడ్డలైన విశ్వాసులు సంఘాలలో కూడా రహస్యమైన జీవితానికి అడుగుతున్నారు. మన భారతదేశంలోనే కాదు, ఆఫ్రికన్ కంట్రీస్ వెళ్ళండి, చైనా కంట్రీకి వెళ్ళండి, ఇదిగో అనేకమైనటువంటి రష్యా దేశంలోకి వెళ్ళండి, వాళ్ళకి తినటానికి లేదు. భయంకరమైనటువంటి వాళ్ళు అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి యేసు ప్రభుని రహస్యంగా ఆదా ఆరాధించుకుంటుంటే మిలిటరీ వాళ్ళు అనేకమైన గుహల్లో చేరి అండర్ గ్రౌండ్ లోకి చేరి వాళ్ళని బయటకు తీసుకుని ఈ మధ్య ఈ మధ్యనే వార్తల్లో చూసాం.
ఆఫ్రికన్ కంట్రీ కంట్రీలో నైజీరియాలో ఇదిగో అనేక మందిని మిలిటరీ వాళ్ళు ఏం చేస్తారంటే మైదానంలోకి తీసుకుని వచ్చారు. మైదానంలోకి తీసుకుని వచ్చి మోకాళ్ళ మీద ఉంచి రెండు చేతులు వెనక్కి విరిచి కట్టి మోకాళ్ళ మీద రెండు కాళ్ళు కట్టివేసి వాళ్ళని ఆ రీతిగా ఏం చేశారు అంటే వాళ్ళ గుండెల్లో గుండా పేల్చేసేసారు. వాళ్ళ భార్యల్ని, వాళ్ళ పిల్లల్ని, భర్తల్ని అనేక మందిని వరుస పెట్టి కొన్ని వందల మందిని ఆ వాళ్ళని పిస్టల్ పెట్టి పేల్చి వేసినట్లు మనం చూస్తా ఉన్నాం. కొన్ని దేశాలు ఎలా ఉంటుంది అంటే చర్మాన్ని వలిచారంటే అది ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే పిస్టల్ పెట్టి పేల్చేస్తే క్షణంలో ప్రాణం పోతుంది, అది చాలా వరకు బెటరే. కానీ గొర్రె చర్మాన్ని వలిచినట్లు ఈనాడు కొన్ని దేశాల్లో యేసు ప్రభు నమ్ముకున్నందుకు వారు చర్మాన్ని పట్టి వలుస్తుంటే బ్రతికుండగానే వాళ్ళ ప్రాణం ఎంత భయంకరంగా ఉంటుందో మీరు చెప్పండి. చిన్న సూది గుచ్చుకుంటేనే ఆ బాధ చెప్పనలవి కానిటువంటిది. కానీ ఇటువంటి చర్మాన్ని వలుస్తూ ఉంటే నా బైబిల్ గ్రంథం ఈనాడే చెప్తుంది, ఈనాడు కాదు ఆనాడు కూడా ఆదిమ సంఘ కాలంలో కూడా ఇటువంటి సన్నివేశాలు జరిగాయని ఒక్క మాట చదవండి దయచేసి. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి క్రింది భాగానికి మనం వెళ్ళగలిగినట్లయితే, ముప్పై ఎనిమిదవ వచనం నుండి క్రింది భాగంలోనికి గొర్రె చర్మములను కప్పుకొని వేసుకొని దరిద్రులైండి శ్రమ పడి హింస పొందుటకు ఆ అరణ్యములోను అడవుల్లోను కొండల్లోను గుహల్లోను సొరంగాల్లో వాళ్ళు దాక్కుంటున్నారటండి.
గొర్రె చర్మములను మేక చర్మములను దరిద్రులైయుండి శ్రమపడి హింస పొందుటకు గుహలలోను గుట్టల మీదను గుహలలోను సొరంగములను సంచరించెను.
మేము బ్రతకాలి, మేము యేసు ప్రభువుని ఆరాధించాలి. వాళ్ళ ప్రాణాల మీద తీపి కలిగి కాదు వాళ్ళు పారిపోయింది. యేసు ప్రభు కొరకు హతసాక్షులు కావటానికి ఆనాటి ఆదిమ సంఘం తహతహలాడింది. యేసయ్య మా కోసం ఎంత చిత్రహింసలు పెట్టబడ్డాడు, యేసయ్య మా కోసం ఎన్ని భయంకరమైనటువంటి యాత్రలు అనుభవించాడు. కాబట్టి ఆయన కొరకు మాకు ఈ ధన్యత దొరకబోతుంది. కాబట్టి మేము ఇంకా బ్రతకాలి. మేము ఎందుకు కొరకు బ్రతకాలి? మా కోసం మేము బ్రతకటం కాదు. మేము ఎవరి కోసం బ్రతకాలంటే దేవుడు మమ్మల్ని సృష్టించుకున్నందుకు, ఇదిగో దేవుడు ఆయన మా కోసం రక్తం చిందించి ప్రాణం పెట్టినందుకు మేము కూడా కొంతవరకు దేవుణ్ణి ఆరాధించాలి. మా జీవితం మూలంగా దేవుని నామం ఘనపరచబడాలి, అందుకొరకే మేము బ్రతకాలి అని చెప్పి ఆనాటి సంఘస్థులు ప్రభు కొరకు జీవిస్తూ వచ్చారు. దేవుని చిన్నాగమ ఆనాటి క్రైస్తవ సంఘాన్ని గుర్రాలకు కట్టి ఈడ్చుకుని పోయారు. శరీరం అంతా కూడా చర్మం కండరాలు కండరాలు ఉంటుంది. వండ పేటలకు తీసుకుని వెళ్ళి అక్కడి నుండి కింద పడదోశారు. మేకులు సూదులు కాళ్ళకి చేతులకి శరీరం అంతా గుచ్చేవారు. పైన చెట్లకు కట్టి వేలాడ తీస్తూ గాల్లో క్రింద నుండి మంట పెడుతుంటే ఎంత నరకయాతన అనుభవించారు. యేసు ప్రభు చెప్తున్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నానని మనందరి యేసు ప్రభులు వారు పలుకుతున్నారు. ప్రభు దేవుని బిడ్డలారా, నిజంగా యేసు ప్రభు ఈ కడవరి సంఘానికి ఎందుకు శ్రమలను అనుమతించబోతున్నాడు?
ఎందుకు శ్రమల గుండా సంఘాన్ని ఆయన నడిపించబోతున్నాడు అని మనం చూసినట్లయితే, సంఘం అగ్ని వంటి మహాశ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు సంఘం ప్యూరిఫై చేయబడుతుంది. సంఘము అసలైన క్రైస్తవులు ఎవరో తేల్చబడుతుంది. పొట్టు ధాన్యం అంతా కూడా పక్కకి తేలిపోతుంది. ఎందుకు శ్రమల గుండా ఆయన రాబోయే దినాల్లో అనుమతించబోతున్నాడు, నడిపించబోతున్నాడు అంటే, సంఘంలో ఏదైనా ఇంకా ఉంటే భ్రష్టత్వము తొలగించి అసలు సిసలైనటువంటి పరిశుద్ధుల్ని ఆయన కొనుక్కోవటానికి రాబో. ఉదాహరణకి ఒక చిన్న సన్నివేశం. వేలాది మంది కన్యకలను షూషన్ కోటలో ప్రోగు చేశారు. వాళ్ళందరినీ ఆరు మాసాలేమో ఏం చేశాడు? పరిశుద్ధాత్మ దేవునికి సూచనగా ఉన్న హేగే వాళ్ళందరినీ కూడా ప్యూరిఫై చేశాడు సుగంధ ద్రవ్యాలతో. మరికొన్ని గంధకాలతో ఆరు మాసాలు వాళ్ళందరినీ శుద్ధీకరించాడు. వాళ్ళందరూ ప్యూరిఫైడే కదండి, శుద్ధీకరించబడిన వాళ్లే కదా. హేగే తన్ను సిద్ధపరిచినటువంటి అంటే అలంకరించిన రీతిలో అలంకరణ తప్ప, ఎందుకంటే రాజుగారి దగ్గరకు వెళ్ళేటప్పుడు అనేకమైనవి అక్కడ ఉంచబడతాయి. ఎవరికి ఏది కోరుకుంటుందో అది దానికి ఇయ్యుట కద్దు అని ఉంది. కానీ హేగే అట్లా సిద్ధపరచలేదే, అలంకరించలేదే. ఆయన శుద్ధీకరించాడు, రాజుగారి దగ్గరకు పంపుతున్నాడు. కానీ వెళ్లే ముందు హేగేకు రాజుగారికి మధ్యలో కొన్ని వస్తువులు పెట్టబడ్డాయి. దాని ఇష్టం, ఎవరికి ఏది కోరుకుంటుందో దానికి ఇయుట కద్దు. వాళ్ళకి ఇష్టమైనవి అనుకుంటున్నారు, అలంకరించుకుంటున్నారు, పోతున్నారు, నెట్టివేయబడుతున్నారు. కానీ నా బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే, ఎస్తేరు విషయంలో ఆమె హేగే అలంకరించిన అలంకరణ తప్ప కదండి. చదివితే బాగుంటుంది అనుకుంటున్నాను, చదువుదాం. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథం లో మనము చదువుకున్నట్లయితే, ఎస్తేరు గ్రంథం, దేవునికి మహిమ కలుగునుగాక. చక్కని మాట ఏమనంటే, ఆ పదహారవ వచనము నుండి రెండవ అధ్యాయము పదిహేను నుండి చదువుకుందాం. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న తన పినతండ్రి అయిన అబీహైలు కుమార్తెకు ఎస్తేరు రాజు వద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు వస్తు వంతు వచ్చినప్పుడు దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రాలు. అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, ఎస్తేరు రాజు వద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాసే రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము కాక కదా. పరిశుద్ధాత్మ దేవుడు వేటితో అలంకరించాడు ఆమెని? ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలతో, ఆత్మ సంబంధమైనటువంటి వరాలతో ఆమెను అలంకరించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అంటే హేగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమియో కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఈ ప్రకారము ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడి యందు ఏడవ సంవత్సరమున టెబేతు అను పదవ నెలలో రాసు నగరంలోనికి అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటాన్ని ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను అని మనం చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగుగాక. ఎంత చక్కని మాట అండి, ఎంత చక్కని మాట. నిజంగా మనమందరం కూడా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన రీతిలో మనం నడిపించబడుతున్నామా? దేవుని బిడ్డలారా, కడవరి కాలంలో ఉంటూ ఉన్న జీవితాలు మనల్ని మనము పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఎందుకంటే సంఘం లేక పరిశుద్ధుల శుద్ధీకరణ అనేది అవసరం. ఎవరిని పడితే వాళ్ళని పరలోకాన్ని కొనిపోవటానికి మనం నమ్ముకున్న దేవుడు అపవిత్రుడు కాదు, కళంకము కలిగినటువంటి వాడు కాదు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. మనం ఎఫెసీ పత్రికలోను కొలస్సీ పత్రికలో మనం చదువుకుంటే ఆయన నిష్కళంకుడు. ఆయన ఎవరి కోసం ప్రేమించి ఆయన తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టాడు అంటే నిష్కళంకమైనది గాను పరిశుద్ధమైన దానిగాను దాన్ని తన ఎదుట నిలవబెట్టుకొనవలెనని దాన్ని ప్రేమించి దానికోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి కాబట్టి ఆయన ఎవరిని కొనుక్కోవాలని ఆకాంక్షిస్తున్నాడు అంటే కొంచెం అటు ఇటుగా ఉండేవాళ్ళని కాదు కదండి. ఒక ఒక కాలేమో లోకంలో పెట్టి ఒక కాలేమో దేవునిలో పెట్టేవాళ్ళను ఎంత మాత్రము కూడా ఆయన కొనిపోవటానికి రాలే రావటం లేదు. అస్థిరుడు కాదు, అస్థిరులను కొనిపోవటానికి కాదు ఆయన వచ్చేది. కాబట్టి నిశ్చయముగా జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. జీవితాన్ని మనమందరము కూడా పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ఆయన కళంకం లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిందలు లేనివాడు, నిందారహితుడు. దేవునికి మహిమ కలుగును గాక. తలలు వంచుదాం అందరము కూడాను. దేవుని సన్నిధానంలో కూడి వచ్చినటువంటి మనమందరము మనల్ని మనము ఆత్మదేవునికి సమర్పించుకుందాం. ఆత్మదేవునికి సమర్పించుకుందాం. నిశ్చయముగా సంఘము లేక లేక పరిశుద్ధులు అనబడేవారు ఎలా ఉండాలని దేవుడు ఆకాంక్షిస్తున్నాడు చెప్పండి. పుటము వేయబడిన బంగారం, పుటము వేయబడినటువంటి బంగారము ఏడు మార్లు మూసలో ఆ బంగారాన్ని కరగబెట్టి తీసిన పవిత్రము వంటిదిగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాలం కోరుకుంటూ ఉండగా, అట్టి గుంపులో, అట్టి పరిశుద్ధుల సంఘములో నీవు నేను ఉండాలని దేవుడు ఆకాంక్షిస్తూ ఉండగా మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకుందాం. సంఘానికి శ్రమలు రావు అని పరిశుద్ధ గ్రంథం ఎక్కడా కూడా తెలియచేయలేదు. దేవుని పిల్లలు నిజమైనటువంటి పరిశుద్ధులు పుటము వేయబడతారు ఆనాడు. వాళ్ళలో ఉన్న మొసలంతా తొలగించబడుతుంది. ప్రభు కొరకు హతసాక్షులుగా మార్చబడతారు. ప్రభు కొరకు తమ ప్రాణాల్ని లెక్క చేయరు. అలాంటి వారిని ఆయన కొనిపోతాడు. కాబట్టి మన జీవితాలు ప్రభు సన్నిధానంలో పరిశీలన చేసుకుంటూ, అవును ప్రభువా, దేవా, నేను పుట్టమి వేయబడినటువంటి బంగారము వలె నేను ఉండాలని కోరుకుంటున్నానయ్యా. దేవా, నన్ను కరుణించు నాయన. నీ పరిశుద్ధమైనటువంటి ఆ గుంపులో నేను ఉండాలనుకుంటున్నాను. శ్రమలు నన్ను శుద్ధీకరిస్తుందని దేవా నీ వాక్యం ద్వారా తెలియచేసినందుకు వందనాలు. శ్రమలు అనే పుటం ద్వారా నన్ను శుద్ధీకరణ చేయబోతున్న దేవా, ఆ శ్రమల్లో నేను పడిపోకుండా, శ్రమల్లో నేను కోల్పోకుండా, శ్రమల్లో నేను అస్థిరుడిగా ఉండకుండా, శ్రమల్లో నేను దేవుని కొరకు ప్రాణం సైతం అర్పించే ఆ కృప నాకు దయచేయమని ప్రభు సన్నిధానములో మనల్ని మనము ప్రభువుకు అప్పగించుకుందాం. Praise the Lord. Hallelujah, hallelujah. ఆత్మదేవుడు ఈ ఉదయకాల సమయమందు మన మధ్యలో ఉంటూ ఉన్నాడు. మన హృదయాలకు తొంగి చూస్తూ ఉన్నాడు. మనం ఎలాంటి తీర్మానాలతో, ఎలాంటి హృదయాలతో మనం ప్రభు సన్నిధిలో కనబడుతున్నాము అనేది ఆయన మనల్ని గమనిస్తూ ఉంటూ ఉండగా ఈ ఉదయకాలం మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకుందాం. ప్రభువా, పుట్టం వేయబడిన బంగారము వలె నాయన నన్ను శుద్ధీకరించవా దేవా. శ్రమలు అనేవి ఇదిగో హెబ్రీయులకు రాసిన పత్రిక దేవా పన్నెండవ అధ్యాయము ఐదో వచనము నుండి పదో వచనం వరకు తెలియచేస్తుంది అయ్యా. శ్రమల ద్వారా నన్ను పుట్టం వేస్తావని దేవా, అందులో నేను కొట్టుకుని పోకుండా దేవుని కొరకు నాయన త్యాగపూరితంగా జీవించే ఆ గొప్ప ధన్యత. ఎందుకంటే ఇక్కడ ఎంతగా నేను శ్రమపరచబడతానో దేవుని కొరకు నాయన, అంతగా నేను పరలోకమందు మహింపరచబడతానయ్యా. దేవాటి కృప దయచేయమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ధ్యానపూర్వకంగా ఉండండి. ప్రభుని అడుగుదాం, ప్రభుని అడుగుదాం. నామజాతమైన క్రైస్తవుల వలె మనం ఉండొద్దు. నులివెచ్చని స్థితిలో మనం ఉండొద్దు. లోకంలో మనము తినటానికి, త్రాగటానికి, పరుంటానికి మాత్రమే కాదు, దేవుడు మనల్ని సృష్టించి రక్షించుకుంది. పుట్టమ వేయబడినటువంటి బంగారము వంటి పరిశుద్ధులుగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.